నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో ఎండాకాలం సెలవులు వచ్చాయి. చాలామంది ఇండియాకు వెళుతూ ఉన్నారు. అలాగే మా దగ్గర సామాన్లు ఎక్కువగా ఉన్నాయి, మంచి కార్గో సర్వీస్ గురించి చెప్పమంటూ ఉన్నారు. కువైట్లో 20 సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపించే వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్టు ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ, ఇన్సూరెన్స్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో డెలివరీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో, హోమ్ డెలివరీ, ఫుడ్ డెలివరీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, అలాగే వాళ్ళకు సంబంధించిన నియమ నిబంధనలు ఎలా ఉంటాయని చెప్పేసి ఈ వీడియోలో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళితే కువైట్లో మండుతూ ఉన్న ఎండల్లో కూడా వీళ్ళైతే పనులు చేస్తూ ఉంటారు. కువైట్లోని వీధుల్లో వేలాది మంది హోమ్ డెలివరీ డ్రైవర్లు సబ్ కాంట్రాక్ట్ కంపెనీల ద్వారా నియమించబడిన చాలామంది ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. రోజుకు 14 గంటల వరకు విరామం లేకుండా పని చేయాల్సి వస్తూ ఉంది. తీవ్రమైన ఎండలో విశ్రాంతి లేకుండా కొన్ని నిమిషాల సెలవు తీసుకున్నా సరే కానీ జీతంలో కోతలు విధించబడుతూ ఉన్నాయని చెప్పేసి, అలా కంపెనీలు బెదిరిస్తూ ఉన్నాయని చెప్పేసి కొంతమంది ప్రవాస కార్మికులు తెలియజేస్తూ ఉన్నారు. నిర్విరామంగా పనిచేస్తూ ఉన్నా సరే కానీ కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటామంటే కానీ కంపెనీలు ఒప్పుకోవడం లేదు. ఈ కార్మికులు కార్మిక చట్టాన్ని మరియు అలాగే మానవ గౌరవాన్ని విస్మరించే వ్యవస్థలో చిక్కుకున్నారని చెప్పేసి మనుషులను గౌరవించని వ్యవస్థలో వీళ్ళైతే చిక్కుకోవడం జరిగింది. ఆహార డెలివరీ సౌలభ్యం వెనుక థర్డ్ పార్టీ ఏజెన్సీలు గరిష్ట ఉత్పత్తి కోసం కార్మికులపైన ఒత్తిడి చేస్తూ జవాబుదారీతనం నుంచి తప్పించుకునే లోతైన దోపిడీ జరుగుతూ ఉందని చెప్పేసి, అలాగే ఒక డెలివరీ డ్రైవర్ స్థానిక మీడియాతో మాట్లాడుతూ, నేను ఒక ప్రముఖ ఫుడ్ డెలివరీ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకున్న థర్డ్ పార్టీ కంపెనీ కింద హోమ్ డెలివరీ డ్రైవర్గా పనిచేస్తూ ఉన్న తీవ్రమైన వేసవిలో కూడా మాకు విశ్రాంతి విరామం లేకుండా 14 గంటల వరకు రోజువారీ షిఫ్ట్లు కేటాయించబడుతూ ఉన్నాయి. ఇది నా ఒక్కటి సమస్యే కాదు, కువైట్లోని అన్ని హోమ్ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో అందరి సమస్య ఇలాగే ఉందని చెప్పేసి, మాలో ఎవరైనా సరే కానీ చిన్న విరామం తీసుకోవడం లేదా ఒకరోజు సెలవు కోరితే సబ్ కాంట్రాక్ట్ కంపెనీలు మా జీతాల నుంచి డబ్బులు తీసుకుంటూ ఉన్నాయి, లేదా మాకు జరిమానాలు విధిస్తూ ఉన్నాయి. ఫలితంగా ఎక్కువ గంటలు పని చేసినప్పటికీ మాకు పూర్తి జీతాలు అందడం లేదని చెప్పేసి మా వారు బ్యాచ్ సిస్టమ్ను కూడా అమలు చేశారు. ఇక్కడ 5 నిమిషాల విరామం కూడా లేకుండా డౌన్ గ్రేడ్ మరియు జీతం కోతలకు దారి తీస్తూ ఉంది. ఇది బలవంతపు శ్రమలా అనిపిస్తూ ఉంది, శ్రమ దోపిడీ అనిపిస్తూ ఉందని చెప్పి ఆ యొక్క డెలివరీ డ్రైవర్ తెలపడం జరిగింది. మేము నిరంతర ఒత్తిడి మరియు ఎక్కడ జీతంలో డబ్బులు కట్ చేస్తారనే భయంతో ఉన్నాము. మా పని అసైన్మెంట్లకు రుజువుగా నేను కొన్ని స్క్రీన్ షాట్లను కూడా మీకు చూపిస్తానని చెప్పి అతడైతే చూపించడం జరిగింది. ఈ దోపిడీని ఆపడానికి మేము సహాయం కోరుతూ ఉన్నాము. అలాగే కువైట్ కార్మిక చట్టం ప్రకారం మనం చూసుకుంటే హోమ్ డెలివరీ డ్రైవర్లు చట్టబద్ధంగా అయితే రోజుకు 8 గంటలు లేదా వారానికి 48 గంటలు మాత్రమే పని చేయాల్సి ఉంటుంది. అలాగే వరుసగా 5 గంటలు మాత్రం మీరు ఆగకుండా పనిచేస్తే కానీ తప్పకుండా ఒక గంట వాళ్ళకైతే విశ్రాంతిని ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఉదయం 6 గంటలకు డ్యూటీ ఎక్కితే నిర్విరామంగా 5 గంటలు పనిచేస్తే అంటే 11 గంటల వరకు మీరు పనిచేస్తే కానీ మీకైతే కానీ ఒక గంట విశ్రాంతి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ యొక్క విశ్రాంతి ఇస్తూ ఉన్నారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. కువైట్ కార్మిక చట్టాల ప్రకారం విరామం లేకుండా 12 గంటలు నిరంతరం పని చేయించడం ఖచ్చితంగా నిషేధించబడింది. అలాగే చాలా వరకు మనం చూసుకుంటే జీతాలు కూడా తగ్గిస్తూ ఉన్నారు, ఇది కూడా చట్టవిరుద్ధమని చెప్పేసి. అలాగే కువైట్లో ఉన్నవారు ఎవరైతే డెలివరీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీకు ఏదైనా సమస్య అనిపించినప్పుడు 103 పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్కు సంబంధించిన హాట్ లైన్ నెంబర్కు, హెల్ప్ లైన్ నెంబర్కు ఫోన్ చేసి మీ యొక్క సమస్యను అయితే నివేదించాల్సి ఉంటుంది. 103 103 అనే నెంబర్కి అయితే మీరు ఫోన్ చేసి మీ యొక్క కంపెనీ పైన ఏదైనా ఫిర్యాదు చేయాలంటే కానీ ఫిర్యాదు చేయవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.